నిన్నటి రోజున ఒక ఆయన కమ్మారెడ్డి మాట్లాడినాడు. ఆయనని రెడ్డి అంటే చాలా చిగ్గుచేటు అవుతుంది. కమ్మారెడ్డి ఆయనలో ప్రవహిస్తున్నది కమ్మరక్తం. ఎందుకంటే ఈ రాయలసీమలో, ఈ ఆంధ్రప్రదేశ్లో ఎంతో మంది ముద్దు బిడ్డలు, ఒక రెడ్డి బిడ్డలు ఒక సీఎంగా ప్రధానమంత్రిగా ఏలిన ఈ ఆంధ్రప్రదేశ్లో, ఈ రాయలసీమలో, ఈ జిల్లాల్లో ఉన్నటువంటి రెడ్ల ప్రవర్తన తెలియక తాగిన మైకంలో ఒక మీడియా ముందర నువ్వు నీకు ఇష్టం వచ్చినట్లు అవ్వాకులు చెవ్వాకులు పేలుస్తూ ఒక ప్రకాష్ రెడ్డి అనేవాడిని నిన్ను నాలుక కోస్తానంటున్నావు. అంటే నీకు ఆ నాలుక కోస్తాననే మాట కూడా నీకు పూర్తి రాలేదు. ఎందుకంటే రోజు ఆయనకు ఊరుగా నాకడము, లేదంటే ఆ మందు లేక ఏదైనా ఒక స్నాక్స్ కోయడం అలవాటు అయ్యి బిరికిన స్నాక్స్ అనడం పోయి ప్రకాష్ రెడ్డి నాలుకన్నాడు తెలుసు. ప్రకాష్ రెడ్డిని టచ్ చేసే శక్తి కూడా నా దగ్గర లేదు అనేది కూడా ఆయనకు తెలుసు మహానంద రెడ్డికి. ఎందుకంటే ఆయనకి గ్రామానికి ఎక్కువ, మండలానికి తక్కువ కాబట్టి ఈ రాప్తాడు ప్రజలందరికీ తెలుసు, ఈ అనంతపురం జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. ఆయన గురించి ఎవరో కూడా తెలియదు. ఏదో నువ్వు డాక్యుమెంట్ రాసుకుంటూ నువ్వు చేసుకుంటే పని నువ్వు చేసుకుంటూ చేస్తున్నది. కానీ ప్రతి మీడియా ముందరకు వచ్చినప్పుడు మాత్రము మా అన్నను చంపినారు, శివప్రసాద్ రెడ్డిని చంపినారు, శివప్రసాద్ రెడ్డిని చెప్తారు. మీ వదిన మాట్లాడలా, మీ వదిన కొడుకు, మీ అన్న కొడుకు మాట్లాడలా, నువ్వు మాత్రమే మాట్లాడుతున్నావు. నీ స్వలోభావాల కోసం, నీ రాజకీయ కుట్ర కోసం, నీ ఎదుగుదల కోసం మాట్లాడుతున్నావు. కానీ తప్పు ప్రసాద్ అయ్యా భూమిరెడ్డి, మహానంద రెడ్డి, కమ్మారెడ్డి మనం చెప్తున్నాం మీకు ఈ మీడియా మూలకం కూడా గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా నీకు. ఎందుకంటే నువ్వు ఎక్కడైనా ఏనాడైనా మీ అన్నను ఎందుకు చంపినారు, ఎవరైనా అదే ఎవరిని చలపతిని, వెంకట వెంకటనారాయణని, మన రామచంద్రయ్యని, జంపుగుంపల రామచంద్రయ్యని చంపినది ఎవరు? నువ్వు బెదగడాని కోసం మీ అన్నకు తెలియకుండా కొన్ని కొన్ని సుపారీలు ఇచ్చి పక్కన నుంచి పిలిపించి వరకు ఏదో ఆ రామచంద్రయ్యని అయితేనేమి, ఈ మన చలపతి అయితేనేమి ఏదో పొలాల్లో పనులు చేసుకునే వాళ్ళని అనేది గుర్తుకుండా నువ్వు వెంట పెట్టి నీ సుపారీ నాయకులతో చంపించినది వాస్తవం కాదా అని ఈ మీడియా ముందర కూడా మేము తెలియపరచడం.